కలర్ హై స్కూల్ మల్కాపూర్లో విద్యార్థులకు వినియోగదారుల హక్కుల పరిరక్షణ ధ్యేయంపై అవగాహన సదస్సు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర యువజన అధ్యక్షుడు Koona Venu, senior civil judge Ramesh, Colour High School managing director Ashok Kumar Goud. తమ అవసరాల కోసం వినియోగదారులు వస్తువులు కొని వ్యాపారస్తుల చేతుల్లో మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పాల ప్యాకెట్ నుంచి టాబ్లెట్ కొనుగోలు వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. అలాంటి వారికి తమ ఫోరం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
The auspicious light.
ఉద్యమం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. దానికంటే ముందు క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరాల నాడే మనుధర్మ శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పిన ఎవరు చాణక్యుడు. ఎవరైతే అక్రమాలు చేస్తారో, కల్తీలు చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి దాని మీద చెప్పిన చరిత్ర మన భారతదేశానికి ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. దీని మీద 1986 డిసెంబర్ 24 తారీఖు రోజున మన భారతదేశంలో వినియోగదారుల రక్షణ చట్టం అనేది వచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత చాలా మంది అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చుట్టమైందనేటువంటి దాని మీద 2019 ఒక చట్టం వచ్చిందంటే వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేటువంటిది వచ్చింది. ఆ చట్టం అనేటువంటిది జూలై 20, 2020 నుంచి ఈ యొక్క చట్టం అనేటువంటిది అమలు చేయబడడం జరిగింది. అయితే ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి దాని మీద, సార్ చిన్నపిల్లలం సార్, మాకేం సంబంధం అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే అది మీకు సంబంధించిన విషయమే, మీకు సంబంధించిన విషయమే. దీని మీద ఏం చేసిందంటే ఈ 2019 చట్టంలో CCP అనేటువంటి తీసుకొచ్చింది. సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేది తీసుకొచ్చింది. ఆ సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అంటే ఎవరైతే మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారో, ఇప్పుడు చిన్నారులు అందరూ కూడా చాలా మంది మనం ఏం చేస్తాం, టీవీకి అతుక్కుపోతుంటాం. మనం టీవీకి అతుక్కుపోయినప్పుడు మహేష్ బాబు వస్తాడు, మీదికి ఏది ఎక్కుతాడు, బుర్జ్ ఖలీఫా ఎక్కుతాడు. బుర్జ్ ఖలీఫా ఎక్కి డుర్ర దిగుతాడు. దిగి ఏమో డ్రింక్ అంటాడు. ఏం డ్రింక్ అది?
సింగ్.
మౌంటైన్ డ్యూ ఏమంటే దమ్మున్న డ్రింక్ మౌంటైన్ డ్యూవా? అది తాగితే దగ్గు దమ్ము వస్తుంది. కానీ మనం ఏం చేస్తాము, మహేష్ బాబు బుర్జు ఖలీఫా ఎక్కిండు, టుర్రున దిగిండు, ఇట్లా అనేటువంటి ముచ్చట చెప్పిండు, నేను తాగుతున్నా అనేటువంటి దాని మీద అలా ఏముండదు బేట, మీ ఆరోగ్యాన్ని హాని చేసేది ఉంటుంది కనుక ఆ హీరోని కూడా శిక్షించేటువంటి చట్టం ఈ CCPL ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తుంది. ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉంటారు మన దగ్గర, అమ్మాయిలు కానీ చాలా మంది మహిళలు ఎక్కువ మోసపోయేది ఏంటంటే మహిళలు ఫేర్ అండ్ లవ్లీ అనేటువంటి ముచ్చట చెప్తాం. నల్లగా ఉన్న వాళ్ళు అంట ఫేర్ అండ్ లవ్లీ పెడితే తెల్లగా అవుతారంట. ఇట్లా అందరు ఏం చేస్తారు, నేను ఒకటే చెప్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా దాని మీద, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా సార్. దాన్ని ఏం చేస్తున్నా అంటే మనము వెస్ట్ ఇండీస్ పోదాం. వెస్ట్ ఇండీస్ ఎట్లా తెల్లగా ఉంటారా నల్లగా ఉంటారా? బ్లాక్ ఉంటారా వైట్ ఉంటారా? బ్లాక్ ఉంటారు. నేను ఏం చేస్తున్నా, భారతదేశంలో తయారైన ఫేర్ అండ్ లవ్లీ అన్ని మనం వెస్ట్ ఇండీస్ తీసుకోదాం. పొద్దుగల్లా సాయంత్రం మధ్యాహ్నం తెల్లగా అవుతారా? ఇంకొక హీరో వస్తాడు ఇంకో మీ మధ్యలో ఇట్లా ఇట్లా మొత్తం వాళ్ళు అది మొత్తం మైదానంలో ఆడేసి వస్తాడు, మొత్తం దుమ్ము ధూళి మొత్తం ఇదంతా మొత్తం డస్ట్ ఉంటుంది అనమాట. ఇట్లా జిప్పున పోతుంది, ఇట్లా తెల్లగా అవుతుంది అంటారు. ఏంటది? టైట్ అవుతుందా ఎక్కడైనా?
అంటే ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తుంది? మీకు చిన్న ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అందరు కూడా చిప్స్ తింటారు కదా, మీరు అందరు కూడా? ఎస్, మీకు ఇప్పుడే చెప్తాను, మీకు మంచి పరీక్ష చెప్తాను. కానీ న్యాయాన్ని అందించాలనేటువంటి దాన్ని ప్రతి ఒక్కరు కూడా న్యాయం అందాలనేటువంటి దాని మీద నిర్విరామం కృషి చేస్తున్నటువంటి కష్టం అనే జీవానికి పట్టుదలని తల్లి పుట్టిన బిడ్డనే మరి రమేష్ సార్ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తుంది. రమేష్ సార్ కోసమైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా కావాలనేటువంటి దాని మీద అమ్మను నాన్నను వాళ్ళు కావాలనేటువంటి దాని మీద ఏదో ఒక రకంగా ఒప్పించేటువంటి ధైర్యం ఎవరికి ఉంటుందంటే ఈ అభం శుభం తెలియని దేవుని యొక్క స్వరూపం. హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నిజంగా చెప్తున్నా, ఒక తరగతి గది మనం నిజంగా చెప్తున్నా కదా, తరగని నిధి అనేటువంటి చెప్పినటువంటి నిధిని సృష్టించేటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. వాళ్ళు చూడండి, మీరందరూ ఇక్కడ కూర్చున్నారు, మా రమేష్ సార్ వచ్చిండు, ఇక్కడ మా సంధ్య మేడం వచ్చింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి దాని మీద ఏ పిల్లవాడు కూడా, ఏ చిన్న పాప కూడా డిస్టర్బ్ చేయొద్దు అనేటువంటి దాని మీద వాళ్ళు నిలబడ్డారు. నిజంగా చెప్తున్నా కదా, మీకు కూడా భగవంతుడు, ఎందుకంటే చాలా మంది అనుకుంటారు ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా పవిత్రమైన వృత్తి. చాలా మంది అనుకుంటారు ఏంటంటే మీరు రేపు కలెక్టర్ అయ్యిందనుకో, ఎస్పీ అయిందనుకో, కనీసం మీరు వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు మేడం నేను మీ స్టూడెంట్ మేడం అనేటువంటి దాని ఒక్క మాట అంటే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ జీవితంలో కళ్ళకి వెళ్ళి వచ్చేటువంటి ఆనంద బాష్ప నిజంగా చెప్తున్నా కదా, 1,00,000 కోట్లు సంపాదించిన ఆ మధురానుభూతి అనేటువంటిది ఏకైక వృత్తి ఉపాధ్యాయ వృత్తి అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలకడానికి వచ్చిన మీరందరూ కూడా నాకు సంసిద్ధత ఇస్తారనేటువంటి విషయం చెప్తాను. ఎందుకంటే 10-15 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడా ఇస్తారు కదా, ఓకేనా? డన్నా? కన్జ్యూమర్ అంటే ఎవరు చెప్పండి? వినియోగదారులు అంటే ఎవరు? వినియోగదారులు అంటే ఆకాశం మీద ఉంటాడా? నాకు తెలిసిన మటుకు గొప్ప కనుక మీ లోపల ఉన్నటువంటి ఏవైతే భావాలను తెలియపరిచేటువంటి ప్రయత్నం చేయాలి. చెప్పాలి బిడ్డ, మీరు చెప్పాలి. ఏం సిగ్గు?
వస్తువుని కొనుక్కోవడానికి వెళ్తాం, వాళ్ళే consumers.
Very good, very good, fantastic. డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. కడుపులో ఉన్న బేబీ నుంచి కాటికి పోయేటువంటి ముసలోళ్ళ వరకు కూడా అందరూ కూడా వినియోగదారులే. విద్యార్థులు వినియోగదారులే, యువకులు వినియోగదారులే, వృద్ధులు వినియోగదారులే, మహిళలు వినియోగదారులే, పురుషులు కూడా వినియోగదారులే, గ్రామస్తులు వినియోగదారులే, పట్టణవాసులు వినియోగదారులే, ధనికులు వినియోగదారులే, పేదవారు కూడా వినియోగదారులే. ప్రతి ఒక్కరం కూడా ఏదైతే డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే. ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం అనేటువంటిది 19వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపారం లోపల ఒక వస్త్ర వ్యాపారం.
So already our Maunika teacher told. So This is excellent awareness program. Day to day life, our needs are increasing, luxuries increasing as well as needs also increasing. So while we are purchasing or buying something, somewhere something going wrong. So if we know very perfectly, if we know very well, automatically we can alert. What is correct when it comes to know, we will alert. While purchasing, while buying something, we comes to know when we are aware of it, then easily we can purchase. We cannot lose something. Okay, so on this auspicious occasion day, very pleasure, sir. Thank you so much, sir, being with us. I think your words will inspire like anything else because you are so great. You are being here really. We on behalf of my student staff, thank you so much. Let us continue. What they guide, let us follow, let us obey. Thank you. Let us continue.
నమస్కారం. అంటే మనం ఎలా మోసపోతున్నాం అంటే ఇప్పుడు మహిళలకు చాలా అవసరం ఇది. ఇప్పుడు మనము ఒక కేజీ సేల్స్ అనగానే శారీస్ తీసుకుంటాం. అక్కడ ఎలాంటి వస్తువా మనం చూడం ఫస్ట్. ఇంటికి వచ్చాక చూసాక ఆ నాణ్యత లేకపోతే మనం ఏం చేయం. అవి రైట్స్ కోసం మనం పోరాడచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం. ఆన్లైన్ షాపింగ్లో కూడా చాలా మోసాలు ఉంటాయి. చూస్తున్నాం కదా మోసాలు. అంటే దానికి కూడా దీన్ని నిర్వహించుకోవచ్చు అనమాట. ఎలా దీనికి యాక్ట్ 1 1963 లాగా ఉందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అన్నిట్లలో మోసపోతున్నాం మనం. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో కూడా మనకు బిస్కెట్స్ అని చెప్తుంటారు, కానీ అక్కడ పర్సంటేజ్ అని ఇస్తారు. మనకు చిన్న కొట్లలో 10 రూపీస్ ఉంటుంది, అక్కడ 35 రూపీస్ ఉంటుంది. అక్కడ కూడా మోసపోతున్నాం మనం. క్వాంటిటీ అనేది తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. అంటే ఇది చాలా మందికి తెలియదు. మనం ఒకేసారి పర్చేస్ చేసేసుకోవచ్చు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కదా అనుకుంటాం. కాకపోతే అక్కడ మనం మోసపోయేది మన టైం లేక కాదు, మనకు తెలియక మనం మోసపోతున్నాం. ఇంకా మన ఇంటి పక్కన ఉన్న అంటే చీరలు అమ్మే దగ్గర కానీ, బాసాన్ల దగ్గర కానీ, ఇంకే వస్తువైనా సరే కొన్ని దగ్గర మనం చాలా మోసపోతాం. విలువైన బంగారం దగ్గర కూడా మనం మోసపోతున్నాం. మనం ముందంటే మన తాతల పురాతనంలో కూడా మన అంటే గోల్డ్ స్మిత్ బంగారం ఎక్కడంటే అక్కడ తీసుకుంటాం, అక్కడ కూడా మోసపోతున్నాం. అవునా కాదా? మోసపోతున్నాం కదా, మోసపోతున్నాం కదా. అది ఎలా తెలుసుకుంటాం మనం? మనకు కూడా రైట్స్ ఉన్నాయన్నమాట. అది Okay sir.
మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఏమనిపిస్తుందో చెప్పాలా? చెప్పాలా బేటా? రంగురంగుల ఇంద్రధనుస్సును చూస్తే సంతోషం ఉంటుందో లేదో నాకే తెలియదని, కలర్ స్కూల్ విద్యార్థులను చూస్తే చాలా ఆనందం ఉందనే విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అన్నీ చూసినా, చెట్లను చూసినా కానీ చెట్లకు ఉన్నటువంటి పువ్వులు ఎక్కడంటే ఆ పువ్వుల నవ్వులు అది మీరైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. సంగారెడ్డి జిల్లాలో ప్రతిభావంతులు, ధైర్యవంతులు, ఏదైనా సాధించేటువంటి సత్తా ఉన్న విద్యార్థులు ఎవరంటే హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, అక్కడ లాస్ట్ నుంచి ఇక్కడ అందరూ కూడా ఎట్లా కూర్చున్నారు నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది మహారాజు చైర్ ఉంటుంది. జనరల్గా మహారాజు చైర్ అంటే లక్ష 2 లక్షలు చైర్ ఉంటుంది అనమాట. అట్లా కూర్చుంటే అక్కడ జరుగుతున్నాం, ఇక్కడ జరుగుతున్నాం, కిందికి లేస్తుంటాం, మీదికి లేస్తుంటాం, తలకాయ మీదికి కిందికి పెడుతుంటాం. కానీ ఒక్కరు కూడా కలర్ స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఒక్కరు కూడా కనీసం అక్కడ కూడా ఇక్కడ జరగకుండా చాలా నిశ్శబ్దంగా క్రమశిక్షణ ఉన్నటువంటి విద్యార్థులు మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను. నిజంగా నాకు తెలిసిన మట్టుకు తాజ్మహల్ అందంగా ఉంటుందా, ఇంకోటి మానస సరోవరం అనేటువంటి దాని మీద చాలా మంది చెప్తుంటారు ఇట్లా. కానీ నేనైతే నేను స్పష్టపూర్వకంగా తెలియజేస్తాను. ఈరోజు అయితే చూడలేను కానీ శ్రీరామచంద్రుడు లాంటి మన చిన్నపిల్లలకు సంబంధించిన చట్టాలను మొత్తం తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో కూడా ప్రతి స్కూల్ విద్యార్థులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు ఎవరైతే న్యాయం కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళ కోసం నేనున్నానటువంటి దాని మీద భరోసా ఇవ్వడానికి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.